ఆళ్లగడ్డ పట్టణ శివార్లలో వకులా నది ఒడ్డున వెలిసిన కాశింతల క్షేత్రం కడసోమవారం భక్తులతో పోటెత్తింది. క్షేత్రంలో నలువైపులా ఎటు చూసినా సీమల దండుల భక్తులు కనిపించారు. తెల్లవారుజాము నుంచి సాయంత్రం వరకు క్షేత్రంలో భక్తుల సందడి కనిపించింది. క్షేత్రంలోని దారులన్నీ సోమవారం భారీగా తరలివచ్చిన భక్తులతో నిండిపోయాయి. భారీగా తరలివచ్చిన భక్తులతో క్షేత్ర పరిసరాలు ప్రత్యేకతను చాటుకున్నాయి. భక్తులు కొంగు బంగారంగా భావించే కాశీ విశ్వేశ్వరుడిని దర్శించి మొక్కులు తీర్చుకున్నారు. తెల్లవారుజాము నుంచే భక్తులు క్షేత్రంలో వకులా నదిలో స్నానం చేసి కాశీ విశ్వేశ్వరుడు, అన్నపూర్ణాదేవులను దర్శించి పూజలు జరిపారు. భక్తులు కాశీ విశ్వేశ్వర స్వామిని దర్శించి గలగల పారుతున్న వకిలేరు అందాలను తిలకించి మధురానుభూతులను పొందారు. మహిళలు స్నానాలు ఆచరించి దీపాలు వదిలి స్వామిని తమ కోరికలు సిద్ధించాలని వేడుకున్నారు. భారీగా తరలివచ్చిన భక్తులు పూజా కార్యక్రమాల అనంతరం ఆలయానికి ఎదురుగా ఉన్న వనంలో వనభోజనాన్ని స్వీకరించారు. భక్తులకు ఇబ్బంది లేకుండా అన్నప్రసాదాన్ని అందించేందుకు నిర్వాహకులు మహాలక్ష్మి సంస్థల అధినేత ఇంజేటి రంగేశ్వరరెడ్డి ప్రత్యేక చర్యలు తీసుకున్నారు. క్షేత్రంలో సాంస్కృతిక కార్యక్రమాల్లో భాగంగా ఏర్పాటు చేసిన కోలాటం ప్రత్యేకతను చాటుకుంది. కోలాటం యువతను ఉర్రూతలూగించింది. ఆలయం నుంచి నేరుగా వకులా నది ద్వారా వనానికి చేరుకునేందుకు తాడులను ఏర్పాటు చేసినప్పటికీ నీటి ప్రవాహం అధికంగా ఉండడంతో నదిని దాటి వనాన్ని చేరుకునేందుకు పోలీసులు అనుమతించలేదు. అలాగే భక్తులు అహోబిలం బైపాస్ రోడ్డు ద్వారా వనానికి చేరుకొని వనభోజనం స్వీకరించారు. అహోబిలం బైపాస్ రోడ్డు ప్రక్కగా వాహనాలు పార్కింగ్ చేసేలా పోలీసులు ప్రత్యేక చర్యలు తీసుకోవడంతో ఎలాంటి సమస్య లేకుండా భక్తులు కాశీ విశ్వేశ్వర స్వామిని దర్శించుకున్నారు. ఆళ్లగడ్డ డీఎస్పీ రవికుమార్ ఆధ్వర్యంలో Allagadda urban CI Chiranjeevi, rural CI Kammagiri Ramudu, ఎస్ఐలు Sheikh Nagina, Jayappa, Allagadda rural SI Hariprasad, special party RI Manjunath, పరిసర ప్రాంతాల్లోని ఎస్ఐలు, సిబ్బంది, ఎన్సీసీ కేడెట్లు శాంతి భద్రతల పరిరక్షణలో పాలు పంచుకున్నారు. పలువురు అన్నప్రసాదాన్ని భక్తులకు స్వచ్ఛందంగా వడ్డించి సేవలందించారు. ఈ కార్యక్రమం విజయవంతమయ్యేందుకు సహకరించిన ప్రతి ఒక్కరికి పేరు పేరున రంగేశ్వరరెడ్డి ధన్యవాదాలు తెలియజేశారు.
ఓ ముత్యాల రెమ్మ, ఓ మురిపాల కొమ్మ, ఓ పున్నమి బొమ్మ, ఓ పుత్తడి బొమ్మ, ఓ రాములమ్మ, రాములమ్మ.